పవిత్రమైన శ్రీకృష్ణ జయంతి నాడు ఈనాడు పేపర్లో అంతర్యామిలో ఎర్రాప్రగడ రామకృష్ణ గారు శ్రీకృష్ణ నిర్యాణం గురించి చాలా హీనంగా చిత్రించారు. మహాభారతంలో మౌసల పర్వంలో నాలుగవ అధ్యాయంలో శ్రీకృష్ణుని నిర్యాణం గురించి ఉంది. శ్రీమద్భాగవతంలో పదకొండవ స్కంధంలో ఆరో అధ్యాయంలోనూ ముప్పై ఒకటో అధ్యాయంలోనూ శ్రీకృష్ణుని నిర్యాణ సమాచారం ఉంది. ఆ రెండు చోట్ల శ్రీకృష్ణుని యొక్క నిర్యాణం దివ్యంగా కనపడుతుంది, అద్భుతంగా కనపడుతుంది. అందుకనే వ్యాసులు వ్యాస మహర్షి అక్కడ అద్భుతం అనే పదాన్ని కూడా ప్రయోగించారు. కానీ ఈ ఈనాడు పత్రికలో ఎర్రాప్రగడ రామ ఎర్రాప్రగడ రామకృష్ణ గారు దాన్ని విరుద్ధంగా చి చిత్రించారు. ఇది శోచనీయం. ఇక్కడ మూడు అసంగతులు ఉన్నాయి. ఒకటి, శ్రీకృష్ణ జయంతి నాడు శ్రీకృష్ణ నిర్యాణం గురించి ప్రస్తావన చేయటం. రెండవది, మహాభారతానికి శ్రీమద్భాగవతానికి విరుద్ధంగా శ్రీకృష్ణ నిర్యాణం గురించి చిత్రించడం. ఇక మూడవది, హరివంశాన్ని రచించినటువంటి మహాకవి ఎర్రాప్రగడ యొక్క వంశం, ఎర్రాప్రగడ ఇంటి పేరు కలిగినటువంటి వ్యక్తి ఈ రకమైన విరుద్ధమైనటువంటి రచన చేయటం. కనుక కృష్ణ భక్తులందరూ కూడా ఈ అంశాన్ని ఖండించండి. ఆయన కృష్ణుని గురించి పైన బాగా రాశారు అనుకున్నాం పేర, కానీ క్రింది పేరాలో ఈ కృష్ణుని ఒక మానవ మాతృడుగా మానవ మాతృడుగా చాలా హీనమైన మరణాన్ని పొందిన వ్యక్తిగా చిత్రణ చేయడం అనేది శ్రీకృష్ణ భక్తులందరికీ కూడా చాలా విచారకరం. కనుక కృష్ణ భక్తులందరూ కూడా గళమెత్తి ఆయన ఆ విధంగా చిత్రించడాన్ని ఖండించండి.
బ్రహ్మశ్రీ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారి ఖండన చూసాము. ఇంతకీ ఎర్రాప్రగడ రామకృష్ణ గారు వ్రాసి ఉన్నటువంటిది అంటే ఏ మేరకి శివరామకృష్ణ శర్మ గారు ఖండించారో ఆ భాగం ఒకసారి చూద్దాము. ఇంతమందిని ఎన్ని రకాలుగా ఉద్ధరించిన కృష్ణుడి జీవితం మాత్రం ఎంతో విచిత్రమైనది. కళ్ళు తెరిచింది కటకటాల్లో, ఊపిరి పీల్చింది అపాయాల్లో, బతుకు గడిచింది గండాల్లో.
చివరకు ఆయన చర్మదశ పరమచేదే. తన కళ్ళ ముందే తన వారంతా ఒకళ్ళనొకళ్ళు చంపుకొని దుర్మరణం పాలవుతుంటే కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడాయన. కాలి బొటన వేలికి వేటగాడి బాణం నాటుకుని బొట్టు బొట్టుగా నెత్తురు స్రవించి మనుగడ కడతేరిపోవడమంటే బతుక్కి ఎంత విషాదకరమైన ముగింపు! ఏమనాలి ఆ జీవితాన్ని? కృష్ణకథను చెబుతూ వ్యాసమహర్షి అద్భుతం అనే పదాన్ని ప్రయోగించారంటే ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని? శ్రీ ఎర్రాప్రగడ రామకృష్ణ గారి ఈ మాటలపై దీని మరియు దీనిపై శ్రీ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారి ఖండన రెండింటినీ చూశారు కదా, మీరేమంటారు మిత్రులారా?